హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్న వారికి ఈ రీడింగ్ అన్నది వర్తిస్తుందండి. దూరంగా ఉంటున్న మీ పర్సన్ నుండి మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు అండ్ మీ గురించి ఏమనుకుంటున్నారో దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. అంటే మీరు ఇప్పుడు వారి కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు, వారి కోసం బాధపడుతూనే ఉన్నారు. అసలు వారు మీతో ఎందుకు మాట్లాడట్లేదు, వారి లైఫ్లో వారు మంచిగానే ఉన్నారని మీకు తెలుసుకుంటున్నారు, మీరు చూస్తూనే ఉంటున్నారు. అసలు ఈ పర్సన్ మీతో లైఫ్ జర్నీ చేశారు కదా, మీరు ఈ లైఫ్ జర్నీ చేసింది కూడా అసలు గుర్తు ఉందా? మీ గురించి బాధపడేది ఏదైనా ఉందా? అసలు వీరి soul ఎనర్జీస్ అనేవి మీకు అసలు కనెక్ట్ అవుతున్నాయా లేదా? అసలు మీరున్న soul ఎనర్జీ అంటే బాధలో ఉండొచ్చు, కోపంలో ఉండొచ్చు, చిరాకులో ఉండొచ్చు, గొడవల్లో ఉండొచ్చు, ఏదైనా సరే గొడవలు పడ్డం అంటే ఒక మెంటల్ టార్చర్ అన్నది మీకు అనిపించడం ఏదైనా సరే. మరి మీ soul ఎనర్జీ ఏ విధంగా ఉందో, మరి మీ పర్సన్ soul ఎనర్జీ అనేది మీకు ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూద్దాం. ఇక్కడ మీ soul మాట్లాడుతుందండి మీ పర్సన్ గురించి. మరి మీ పర్సన్ soul మీకు సమాధానాలు అయితే ఇస్తాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి మీ పర్సన్ ఇక్కడ సమాధానం అయితే ఇస్తారు. మరి ఇక్కడ మాట మాట కలిసి ఏం జరగబోతుందో సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. మనం వేసే ప్రశ్నకి వచ్చే ఎనర్జీస్ కార్డ్ సమాధానాలు అవ్వటం అయితే జరుగుతుంది. అండ్ ఈ రీడింగ్ అన్నది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉన్నవారికి రీడింగ్ అన్నది వర్తిస్తుందండి. అండ్ సపరేషన్లో ఉన్నవారికి కూడా ఇది. మరి ప్రతి ఒక్కరికి రిజనెట్ అయినా సరే మీకు వర్క్ అవుతులేదు అంటే మీకు సంబంధించిన ఎనర్జీస్ ఇక్కడ కనెక్ట్ అయితేనే మీకు వర్క్ అవుతాయండి. మీరు నమ్మకంతో చూడొచ్చు, ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అవ్వచ్చు, అండ్ అసలు టైంపాస్ చూడొచ్చు. మీరు చూసే విధానాన్ని బట్టి ఇక్కడ ఎనర్జీ సడన్గా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యేవారు నమ్మకం వస్తుందండి. అండ్ నమ్మకంతో చూసేవాళ్ళు నమ్మకం పోయినట్టు అనిపిస్తుంది. అండ్ సరదాగా చూసేవాళ్ళు ఇదే అడిక్షన్ అయిపోతుంది. చెప్పలేం, టారో ఎనర్జీస్ అనేది మనకి కొత్త విషయాల్ని చూపిస్తుంది, సమాధానాలు ఇస్తుంది. అండ్ తెలుసుకోవలసిన విషయాలన్నీ మనకి కళ్ళకు కట్టి ఈ ఎనర్జీస్ రూపంలో సమాధానం ఇవ్వడం అయితే జరుగుతుంది. అందరి లైఫ్లో ఒకలా ఉండదు కదా. ఇప్పుడు మీ మనస్తత్వాలకి మీ పర్సన్ మనస్తత్వానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటాయి. మీ తత్వం వేరు, వీరి తత్వం వేరు. అలానే మరి soul ఎనర్జీ అనేది ఉంటుంది కదా. ఈ soul ఎనర్జీ అనేది చాలా ప్యూరిటీగా ఉంటుందండి. మీరు బాధపడినా ఇది బాధపడుతుంది. సో soul ఎనర్జీస్ కనెక్ట్ అయితేనే కదా ఇక్కడ మీకు సమాధానాలు అయితే వస్తాయి. సో ఇక్కడ soul ఎనర్జీస్లో రీడింగ్ ఇస్తున్నాను. మహాదేవ ఎనర్జీస్ అయితే ఉంది కదా, చూడండి. నేను అసలు ఏమీ షఫల్స్ చేయలేదు, తీసి పెట్టాను. ఈయనే ఉన్నారు. తీసే కొలది మనం ఏదైతే అడుగుతున్నామో అవే కార్డ్స్ చూపిస్తున్నాయండి. ఇది ఇప్పుడు ఇవి షఫల్స్ చేసి ఎనర్జీస్ అనేవి సమాధానం తీసుకుందాం. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క soul ఎనర్జీస్ అండ్ వీరి లైఫ్లో ఉండవలసిన వారు దూరమయ్యారు. మరి వారి గురించి ఈ చూసే వ్యూవర్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? అసలు soul ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవుతున్నాయా లేదా? అండ్ ఇక్కడ జరిగేవేంటి, జరగబోయేదేంటి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. ముందుగా మీ soul ఎనర్జీ అనేది తీయడం అయితే జరుగుతుందండి. ఎమోషనల్లీ బ్రోకెన్, అసలు మీరు మీలా ఉండట్లేదండి, ఉండలేకపోతున్నారు. ఇక్కడ దుఃఖంని క్యారీ చేస్తున్నారనమాట. మనసంతా బరువుగా, లైఫ్ ఏంటో విరక్తి మీద, పరిస్థితులేమో చాలా కష్టంగా ఉండిపోవటం. అసలు మీకు 28వ తారీఖున ఏదో జరిగిందండి. మీరు వినటం కానీ, చూడడం కానీ, తెలుసుకోవడం కానీ ఏదో జరిగింది. దీనికి మీరు చాలా బాధపడ్డారు. అండ్ అప్పుడు డిసైడ్ అయిన వాళ్ళు ఇంకా ధైర్యంగా బ్రతకాలి, మన కోసం మనం బ్రతకాలి, ఇప్పటి వరకు బాధపడిన దానికి ఇప్పుడు ఇంకా బాధపడేదేముంది, జీవితాంతం ఇదే బాధను క్యారీ చేయాల్సిందే, కానీ వీటి నుండి బయటికి రావాలి. ఈ 28వ తారీఖున ఎవరికో ఏదో జరిగిందండి. మరి చూసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ soul ఎనర్జీస్ అన్నది సమాధానాలు వచ్చాయి. మీకు మీరు సెల్ఫ్ లవ్లో ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఇప్పుడు మేము పుట్టిన దగ్గర నుండి చచ్చే వరకు కష్టాలు సమస్యలు అన్నట్టుగా డిసైడ్ అయిపోయారు. కానీ ఎన్ని రోజులు బాధపడతాం? బాధలు మర్చిపోతేనే కదా జీవితం గురించి తెలుసుకుంటారు. అండ్ బాధలు పడేది పెట్టేవాళ్ళు పడేవాళ్ళు మీరవుతున్నారు, పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు, బాధ పెట్టేవాళ్ళు ఎక్కువైపోతున్నారు. కానీ మీరు ఎవరిని బాధ పెట్టేది లేదు. సో మీరు డిసైడ్ అయ్యేది ఏంటంటే ఎమోషనల్గా ఆల్రెడీ బ్రోకెన్ అండి మీరు. అంటే అన్ని రకాలుగా విరక్తిగా లైఫ్ అయితే లీడ్ చేస్తున్నారు. ఇంకా జీవితం మీద విరక్తి వచ్చేసింది. అండ్ ఇంకా అన్నీ చూసేస్తున్నారు కదా, కష్టాలు సమస్యలు అన్నీ చూసేస్తున్నారు. ఇంకా భరించేదే ఉంది. బాధ పెట్టేవాళ్ళు ఎలాగో బాధ పెడతారు, ఇంకా వీళ్ళకి కన్నీరు కూడా రావట్లేదు. అలా అయిపోయింది మీ పరిస్థితి. మీ soul ఎనర్జీ అనేది 28వ తారీఖున ఏ రోజైతే మీరు తెలుసుకున్నారో, అండ్ 28వ తారీఖున గొడవ పడిన వాళ్ళు కానీ, 28వ తారీఖున విడిపోయిన వాళ్ళు కానీ, 28 జరిగిన రోజు 2 కానీ 8 కానీ 28 కానీ మూడు డేట్లు ఇచ్చానండి. మరి ఎవరికి ఏది ఏ రోజున ఏం జరిగిందో మీరు డిసైడ్ అవ్వాలి. అంటే ఇప్పుడు మీ పర్సన్ soul ఎనర్జీ ఏం సమాధానం ఇస్తుందో చూద్దాం. మళ్ళీ చెప్తున్నాను, 2, 8, 28. నెక్స్ట్ మీ పర్సన్ soul ఎనర్జీ అనేది చైల్డ్. మీ పర్సన్ పరిస్థితి ఏంటి అంటే ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారండి. కోపం వయసు వచ్చే కొలది తిరం రావాలి, ఆ తిరం కాస్త రాకుండా ఇంకా చిన్నపిల్లలు అయిపోవటం. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒకళ్ళు ఆడిస్తే ఆడుతున్నారండి, పాడిస్తే పాడుతున్నట్టు అనిపిస్తుంది. అంటే మీ పర్సను ఒకళ్ళ మాట విని మిమ్మల్ని బాధ పెడుతున్నారు. అంటే చిన్నపిల్లలాగా వీళ్ళు అయిపోతున్నారనమాట. అంటే వీళ్ళకి ఏమీ తెలియదు అన్నట్టు అవతల వాళ్ళ మీదే డిపెండ్ అయిపోతున్నారు. అండ్ మీ పర్సన్ చెప్పేది ఏంటి అంటే 43 సంవత్సరాలు ఉన్న వాళ్ళు మీ పర్సన్ని కంట్రోల్లో తీసుకున్నారు. సో వీళ్ళని బాధ పెట్టలేరు, మిమ్మల్ని బాధ పెడుతున్నారు అన్న ఫీల్ అనేది కనిపిస్తుంది. అండ్ ఇక్కడ జరిగేది ఏంటంటే ఇదిగోండి మాస్క్డ్ ఎనర్జీ. మీ గురించి బాధపడట్లేదని మీరు బాధపడుతున్నారు. అండ్ మిమ్మల్ని బాధ పెట్టడానికి అవతల వాళ్ళు కారణమయ్యారు. కానీ అవతల వాళ్ళని బాధ పెట్టి మళ్ళీ మీతో మంచిగా ఉండటానికి వీళ్ళకి మనసు రావట్లేదండి. అండ్ అలానే వీళ్ళకి ఒక రకమైన ఎనర్జీ ఏంటంటే, ఈ soul ఎనర్జీ ఏంటంటే మీ దగ్గరవే చిన్నపిల్లలు అయిపోతున్నారు. మళ్ళీ మళ్ళీ మీకు దూరంగా ఉన్నా సరే వాళ్ళ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారో వాళ్ళ దగ్గర చిన్నపిల్లలాను ఉంటున్నారు. అంటే మీ పర్సన్ ఎలాంటి వాళ్ళంటే ఒక మట్టి ముద్ద ఉందనుకోండి, ఈ మట్టి ముద్ద అనేది దాని ఆకారం మనం ఏ విధంగా అయినా ఆకారం చేయొచ్చు, బొమ్మలు చేయొచ్చు. ఇప్పుడు మీ పర్సన్ సిచ్యువేషన్ ఇదే, మీతో ఉంటే మీతో ఉండాలనిపిస్తుంది, మీ ప్రేమే కావాలనిపిస్తుంది. అలా కాకుండా అవతల వాళ్ళు ఏదంటే వాళ్ళ వైపే, అటు కాదు ఇటు కాదు, వీళ్ళని ఒక బొమ్మలా ఆడుకుంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టడానికి వీళ్ళ తప్పేం కాదండి, అవతల వాళ్ళు బాధ పెట్టినా సరే ఏమీ చేయలేని అసహాయత పర్సన్ అయిపోయారనమాట. ఇక్కడ జరిగేది ఏంటంటే మాస్క్డ్ ఎనర్జీ మాట. నవ్వుతూ ఉన్నంత మాత్రాన సంతోషంగా ఉన్నట్టయితే కాదు, రియల్ ఎమోషన్స్ అనేవి మనసులోనే దాచుకుంటున్నారు. అండ్ ఇప్పటికీ బాధపడుతూనే ఉన్నారు. వాళ్ళని నిజమైన హ్యాపీ స్మైల్ ఎప్పుడో మర్చిపోయారండి. మీరు ఏడుస్తుంటే వీళ్ళు సంతోషంగా అయితే ఉండలేకపోతున్నారు. మీకు కనిపించేదంతా నిజం కాదు. అంటే వీళ్ళు మనసులో ఏడుస్తున్నారు, మీరు బయటకు ఏడుస్తున్నారు, అంతే తేడా అది. నెక్స్ట్ మీ ఎనర్జీ అన్నది చూసారా? మీరేమంటున్నారంటే దైవానికి దగ్గర అవుతున్నారండి, అన్నీ దైవం మీదే భారం వేసేస్తున్నారు. మీకు ఒక ధైర్యం ఉంది అంటే అది డివైనే. మీరు ఏ మతమైనా కావచ్చు, మీరు ఏ దైవాన్నైనా కొలవచ్చు, మీరు డివైన్ కనెక్ట్ అవుతున్నారు కాబట్టి దైవం ఎప్పుడు మిమ్మల్ని కాపాడుకుంటుంది అండ్ మీ లైఫ్కి ఒక దారి చూపిస్తుంది. ఏ పరిస్థితులు ఏం లేకపోయినా సరే దేవుడే దిక్కున్నట్టుగా బ్రతికే వాళ్ళు మీలో ఉన్నారు. ఏంటంటే దైవానికి మీరు పూజించిన, ఆరాధించిన, కష్టాలు సమస్యలు చెప్పుకున్నా సరే మీ లైఫ్లో ఉన్న కష్టాలు కదండి, మీ పర్సన్ గురించి వేడుకుంటున్నారు. వాళ్ళు బాగుండాలని, వాళ్ళు మారాలని, వారు మీ లైఫ్లోకి రావాలని ఇంతకన్నా కోరికలు అయితే మీకు లేవు. దైవాన్ని మనం చూడండి, soul ఎనర్జీస్ ఫస్ట్ స్టార్టింగ్లోనే తీసాం కదా, బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ ఏమొచ్చింది? మరి మీ soul ఎనర్జీ ఏ విధంగా ఉంది చెప్పనా? మీ ఆత్మ పరమాత్మతో సమానం అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు మనిషి మనిషే కాదు, పైకి కనిపించిన సైకోలు సాడిస్టులు అయితే ఉంటారు. వాళ్ళు మనిషి రూపంలో ఉన్న మృగాలు ఉంటారు, కన్నింగ్ అయ్యి ఒక్కొక్క రకంగా ఉంటారండి. కొంతమందికి తెలియనితనంగా ఉంటారు. మనమైతే ఆవలిస్తే పేగులు లెక్కెట్టే రకం, మనకైతే తెలిసిపోద్ది. సో మీకు ఇలాంటి వాళ్ళు ఇలా ఉంటారని రానున్న రోజుల్లో మీకు చూపిస్తాను అండ్ చెప్పడం అయితే జరుగుతుంది. సరే, మరి మీ టాపిక్లోకి వస్తే మీ ఎనర్జీస్ అనేది ఏమిటంటే మీరు డివైన్తో సమానం అండి. ఒక రకంగా చెప్పాలంటే మీకు చేతులెత్తి దండం పెట్టాలి, దైవంతో సమానం. మీలాంటి వారిని చూసినా పాపం పోతుంది, మీలాంటి వారితో మాట్లాడినా అసలు జీవితంలో కష్టాలు మిమ్మల్ని చూసి మీకన్నా ఎక్కువ కష్టపడింది మనం ఏమి లేదు, మీ కష్టం ముందు మా కష్టం ఏమి ఉండదు. అలాంటి జీవితం చూశారు, చూస్తున్నారు. ఎప్పుడు లైఫ్ అంతా ఇలా ఉన్నా సరే మీరు దైవాన్ని అయితే వదలరండి, మీరు గాడ్తో సమానం. మీ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయి. అందరి మంచి బాగు కోరుకునే వాళ్ళు మీరు. మీ పర్సన్ విషయంలో మీరు బాగు కోరుకుంటున్నారు తప్ప నాశనం అయితే కోరుకోవట్లేదు. మరి మీ పర్సను విషయంలో మీరు ఇలా ఉన్నారే తప్ప ఇంకోటి ఏంటంటే దైవాన్ని వేడుకుంటున్నారు. బంధాన్ని కలిపినప్పుడు ఆ బంధం విడదీయడం ఎందుకు, ఈ బంధం కలిపేస్తే బాగుండు కదా అన్న పూజలు పునస్కారాలు ప్రార్థనలు అన్నీ ఉన్నాయి మీ ఎనర్జీస్. మరి మీ పర్సన్ ఎనర్జీ ఏం చెప్తుందో చూద్దాం. మెడిటేషన్ చూసారా, ఇప్పుడు మీ ప్రతి మాట వారికి చేరుతుందండి. ప్రతి కదలిక వాళ్ళకి అర్థమైపోతుంది. ఇక్కడ చెప్పేది ఏంటి అంటే 3 రోజుల నుంచి మీరు వారికి బాగా గుర్తొస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే వారిలో మార్పు అనేది కనిపిస్తుంది అనమాట. 3 డేస్ తర్వాత కూడా ఈ పర్సను ప్రతిదీ వాళ్ళకి ఎవరు చెప్పక్కర్లేదు, మీరు మీ గురించి చెప్పవసరం లేదు, వాళ్ళకి తెలియకుండానే ముందు ముందు జరిగేది తెలుసుకుని మీకు దగ్గర అవటానికి ట్రై చేస్తారనమాట. మేబీ ఇక్కడ ఈ పర్సన్లో చేంజ్ రావటానికి 36 సంవత్సరాలు కూడా కనిపిస్తున్నాయండి. మీకైనా మీ పర్సన్కైనా అందరికీ వర్తిస్తుంది. ఏజ్ ప్రకారంగా చూసుకుంటే 36 సంవత్సరాలు ఉన్నవారికైతే మీ పర్సన్లో మార్పు అయితే కనిపిస్తుంది అనమాట. మారతారండి, మారిపోతున్నారు. మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఈ పర్సన్ తోటి జీవితం కావాలి, బంధం బలపడాలి, ముడిపడాలని ఎవరైతే కోరుకున్నారో ఆ జీవితం మీరు చూడబోతున్నారు. ఇంకా బెటర్ అయిపోతున్నారు అనమాట. మీ పర్సను మీరు కోరుకున్న దానికన్నా చాలా చాలా బెటర్ అవుతున్నారు. ఎస్, మారుతున్నారు. అండ్ నెక్స్ట్ చూసారు కదా, దైవం వెళ్ళి ప్యూరిఫై చేస్తుందండి. ఎనర్జీస్ చూసారు కదా, చక్రాస్ అనేవి యాక్టివేట్ అవుతున్నాయి. కాలం మార్పుల్లో వీళ్ళు కూడా మీ గురించి తెలుసుకునే రోజైతే వచ్చింది, వస్తుంది. చాలా క్లారిటీగా వీళ్ళకి కనిపిస్తుంది అనమాట. దైవం వీరిని గైడ్ చేస్తుంది. అండ్ అలానే మీ ఎనర్జీ, అయ్యో బాబోయ్, 1 మినిటే, మీకు చేతులు పెట్టి నమస్కారం పెట్టాలి. నిజంగా మీరు దైవంతో సమానం అండి. ఎలాంటి వారంటే మీరు చూస్తారు చూస్తారు అండ్ కోపం వస్తే మిమ్మల్ని ఎవరు ఆపలేరండి. ఎలా ఉంటుందంటే మీరు సైలెంట్ అనుకుంటారు, మంచి వాళ్ళు అనుకుంటారు, తింగర వాళ్ళు అనుకుంటారు, ఏమీ తెలియ తక్కువ వాళ్ళు అనుకుంటారు, మోసపోయాను కదా పిచ్చోళ్ళు అనుకుంటారు. అలా అనుకున్న వాళ్ళకి మీ అసలు స్వరూపం అందరినీ రక్షించే గుణం మీలో అవుతుందండి. ఒక రకంగా చెప్పాలంటే మీరు డివైన్ మదర్ అవుతున్నారు, డివైన్ ఫాదర్ అవుతున్నారు. అంటే మీరు ఏ ఇంట్లో పుట్టారో కానీ వాళ్ళు అదృష్టం చేసుకుంటేనే మీలాంటి వారు వాళ్ళ ఇంట్లో పుట్టారు. అంటే కొంతమంది ఒక ఫ్యామిలీలో పుట్టారంటే ఆ ఫ్యామిలీ కరెక్ట్గా లేకపోయినా సరే మీలాంటి వారు తప్పుదారి పట్టి ఆ ఫ్యామిలీలో పుట్టడం అనమాట. అంటే మీరు మిమ్మల్ని మిమ్మల్లా చూస్తే ఈ పర్సన్ ఈరోజు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండేవారైతే కాదు. కానీ ఇప్పుడు దైవంతో సమానమైన మీరు బ్రతుకుల్ని నిలబెడతారండి, బ్రతకడం నేర్పిస్తారు. అండ్ ఒక సమయానికి మీరు దైవంలాగా నిలబడతారనమాట. రక్షించే గుణం ఉంది, శిక్షించే గుణం ఉంది. కానీ మీరు శిక్ష అనుభవిస్తున్నారు తప్ప రక్షించే మనసులోనే మీరు ఉండిపోతున్నారు. మీ పర్సన్కి ఎప్పుడు మీరు రక్షగానే ఉంటారు. ఇక్కడ మీరు ఏం చెప్తున్నారంటే మీరు మీ పర్సను ఇక్కడ శివ ప్లస్ శక్తి అంటే మీరేనండి. చూడండి, ఈ సృష్టి నడిచేది మీలాంటి వారి వల్ల. ఇప్పుడు ఈ రోజుల్లో కామంతో ఉండే ప్రేమలు పెళ్ళిళ్ళు వేరండి. ఇక్కడ మీరందరూ చూస్తున్న వాళ్ళు ప్రేమకు సంబంధించిన దైవ స్వరూపులు అనమాట. ఈరోజు soul ఎనర్జీ చాలా ప్యూరిటీగా వచ్చాయి. మీ పర్సన్ తత్వం వేరు, మీ తత్వం వేరు. అండ్ క్లారిఫికేషన్ అయితే తీద్దాం. మీ విషయంలో క్లారిఫికేషన్ చూశారు కదా, వీరి కర్మ అండి ఇది. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళ పెద్దలు చేసిన పాపం వీళ్ళు అనుభవిస్తున్నారనమాట. కర్మ ఫేస్ చేసేవాళ్ళు వారి వల్ల మీరు అనుభవించాల్సిందే. ఇప్పుడు మీ పర్సన్కి మీరు దూరం అవ్వటానికి, మిమ్మల్ని దూరం పెట్టడానికి వీళ్ళ ఫ్యామిలీలో కర్మ అన్నది మూట కట్టుకున్నారు. పాపకర్మలు ఎక్కువ ఉన్నాయి అండ్ శాపాలు ఎక్కువ ఉన్నాయి. స్త్రీ పీడ, స్త్రీ శాపం అండ్ పితృదోషాలు, పితృకర్మలు ఇవన్నీ వీళ్ళ ఫ్యామిలీలోనే ఉన్నాయి. అండ్ ఎప్పుడైతే ఈ పితృదోషాలు, పితృకర్మలు కరెక్ట్గా చేస్తేనే పితృదోషాలు అనేవి కొంచెం కొంచెం క్లియర్ అవుతాయండి. అండ్ ఇక్కడ రిలేషన్షిప్ పరంగా వీరు మిమ్మల్ని దూరం చేసుకోవటం కాదు, వీళ్ళ ఫ్యామిలీలో వీళ్ళు చేసిన పాపకర్మల వల్ల వీళ్ళ బ్రతుకు ఇలా ఉంది. మీలాంటి వారు వీరి లైఫ్లోకి వచ్చారంటే ఇక్కడ కొంచెం పుణ్యమైనా చేసుకుంటే మీలాంటి వారు వీరి లైఫ్లో ఉన్నారు, వీరి ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి ఎప్పటికైనా వీళ్ళ కర్మ అన్నది రిలీజ్ చేసుకోవడం అనమాట. వీళ్ళ కర్మలు రిలీజ్ అవ్వటానికి కారణం కూడా మీరే. అది వీళ్ళ పితృకర్మలే ఎక్కువ ఉన్నాయండి. అండ్ ఇక్కడ జరిగేది చూడండి, ఫీలింగ్ బ్లూ. జరిగేది ఏంటంటే ఈ పర్సన్ మీ దగ్గరకు వచ్చి క్షమాపణ చెప్పే రోజులైతే వస్తున్నాయి. బ్లాకేజెస్ ఎక్కువ ఉన్నాయండి. Long distance relationship, separation situation, ఇప్పుడు డివోర్స్ జరుగుతున్నా అండ్ గొడవలు పడి దూరం అయిపోతున్నా, ఇక్కడ ఏంటంటే పితృదోషాలు, పితృశాపాలు, స్త్రీ పీడ, స్త్రీ శాపం ఉంది. కొంతమంది స్త్రీ కన్నీరు శాపంగా మారుతుందండి. మరి వీరి ఫ్యామిలీలో ఎవరిని ఏడిపించారో కానీ అది శాపంగా మారి ఇప్పుడు ఏడ్చే రోజు వస్తుంది, ఏడుస్తున్నారు. అండ్ మీ వైపు మాత్రం మీరు ఇంకా అసలు పీక్ స్టేజ్ అనమాట. ఒక రకంగా చెప్పాలంటే అందరూ మిమ్మల్ని ఆరాధించే స్టేట్లో ఉన్నారు. ఇది ఈ పర్సన్ మీరేమి క్షమాపణ చెప్పక్కర్లేదండి, వాళ్ళు వచ్చి క్షమాపణ చెప్పే రోజైతే వస్తుంది. మీరు రిలేషన్ని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నారు కానీ కాపురాలు కూల్చుకోవడం కానీ, జీవితాలు చెడగొట్టుకోవాలని కానీ, జీవితాలు చెడగొట్టాలని కానీ ఇలా అయితే మీరు లేరు. మీ తప్పు లేకపోయినా అవతల వాళ్ళకి క్షమాపణ చెప్పే అంత మనసు మీకున్నా మీరు అంతవరకు వెళ్ళవసరం లేదండి. క్షమాపణ చెప్పేవాళ్ళే చెప్పి మీ వరకు వచ్చే రోజైతే వస్తుంది. అది ఇక్కడ జరిగేది ఏంటంటే 32 రోజుల్లో ఇక్కడి నుంచి మొదలుకొని ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూసినా వర్క్ అవుతుంది. ఇది టైమ్లెస్ రీడింగ్ అనమాట. మీకు టైం చెప్పినా సరే ఇక్కడి నుంచి మీరు కౌంట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడి నుంచి 32 రోజుల్లో ఒక సారీ అనేది వస్తుంది. అంటే పెద్దలతో తరపున తప్పు అయిపోయింది, ఇలా చేస్తాననుకోలేదు, సర్దుకోండి, ఇలా మాటలు మధ్యరకం మనుషులు చెప్పడం వల్ల సర్ది చెప్పి కలిపేలాగా ఉన్నాయి. అలానే మీ పర్సన్ కూడా మీ దగ్గరికి వచ్చి మాట్లాడేవి కూడా ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ఈ ఎనర్జీస్ చెప్తుంది ఏంటంటే ఇప్పుడు మనశ్శాంతిగా బ్రతకాలన్నా అండ్ శాంతంగా ఉండాలన్నా అసలైన వాళ్ళతోటి ఉంటేనే కదా జీవితం సుఖపడేది. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని ఏడిపిస్తున్నారు కానీ వాళ్ళు సుఖపడేది ఏమీ లేదండి. ఇప్పుడు వాళ్ళు చెప్పేది ఏంటంటే take care of your inner peace. వీళ్ళకి ఇప్పుడు మనశ్శాంతి అనేది కావాలి. ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే ఈ ఎనర్జీస్ ఇదిగోండి, ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తున్నాయి కదా. ఎప్పుడు కూడా 30 మళ్ళీ 22 వచ్చింది. ఇది మీకు 22 ఆ టైంలో నెంబర్స్ కనిపిస్తాయండి. 2 నెంబర్ కానీ 222, 222, 444, 111 అలా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి అన్నమాట. ఈ పర్సను మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ లవ్ చేస్తున్నారు. వాళ్ళకి అన్నిట్లకన్నా మీరే ఎక్కువ అవుతున్నారు. ఇప్పుడు జీవితంలో ఎక్కడికి వెళ్ళినా ఒక చోటనే ఉండాలండి, ఒక చోటుకే రావాలి. ఆ చోటు ఏదో కాదు, మీ జీవితంలోకే, మీ లైఫ్ అంటే మీ లైఫ్లోకి రావాల్సింది ఈ పర్సన్ ఎప్పటికైనా ఉండవలసిందే. ఏంజల్స్ నెంబర్స్ అన్నవాళ్ళు మీకు గైడ్ చేస్తూ ఉంటారంట. క్లారిఫికేషన్ ఇదిగోండి, మీ మధ్యన ఉన్న మనస్పర్ధలు, గొడవలు అనేవి దూరం చేసి ఇక్కడ పీస్ ఆఫ్ లైఫ్ అనేది మీరు చూడబోతారు. అంటే ఇంకా ఏ గొడవలు సమస్యలు అనేవి ఉండవండి. ఇదిగోండి, కొంతమందికి ఏళ్ళు వస్తాయి కానీ వివరం ఉండదు. కలపవలసిన చోట విడగొట్టే మాటలు ఉంటాయి, మంచి చెప్పే చోట ఎక్కింపు మాటలు ఉంటాయి. వీళ్ళు బ్రతుకున్నంత కాలం కలిసిపోయే వాళ్ళని కూడా విడిపోతారనమాట. వీళ్ళు ఎప్పుడైతే కాలం కలిపేస్తుందో అప్పటి వరకు కొన్ని జీవితాలు అయితే కలవండి. ఇది ఫ్యాక్ట్ అనమాట. జీవితంలో ఇప్పుడు మీరు వీరి లైఫ్లోకి వెళ్ళారా, వీరు మీ లైఫ్లోకి వచ్చారా, కానీ మీరు మీరులా ఉండి మీరు వీరిని గౌరవిస్తున్నారు అండ్ జీవితం నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. వీరి పరిస్థితులు ఎలా ఉందంటే అవతల వాళ్ళు ఆడిస్తే ఆడుతున్నారు, పాడిందే పాట ఆడిందే ఆట అన్నట్టుగా ఉంది. ఇక్కడ డివైనే ఈ పర్సన్ గైడ్ చేసి మీ దారిలోకి తీసుకురావడం అయితే జరుగుతుంది. ఎప్పటికైనా కలిసిపోతారండి, రీయూనియన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ ఏమీ లేదు. మీరు చిన్నవాళ్ళైనా మీ పర్సన్ పెద్దవాళ్ళైనా, మీ పర్సన్ పెద్దవాళ్ళైనా మీరు చిన్నవాళ్ళైనా సరే ఇక్కడ ఏజ్తో అయితే డిఫరెన్స్ అయితే లేదు. ఎప్పటికైనా కలిసి ఉండే బంధం, కలుసుకోవాల్సిన బంధం. ఇదండి ఈరోజు రీడింగ్. మరి ఇక్కడ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉంటుంది. ఇంకో మాట చెప్తాను, ఇన్స్టాగ్రామ్ కూడా మీరు చూడొచ్చండి. అక్కడ కూడా మీకు డైలీ వీడియోస్ అయితే రావటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఒక సబ్జెక్ట్ ఉంటుంది, అక్కడ ఒక సబ్జెక్ట్ అయితే ఉంటుంది. సో ఇదండి ఈరోజు మీకు రీడింగ్స్ బట్టే, సారీ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇస్తాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మంచి మంచి కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Once again thank you so much, thank you to all. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. Live reading అయితే ఇప్పుడు లైవ్ రీడింగ్ రాకపోతే అక్కడ నెట్వర్క్ ప్రాబ్లం అండి. ఒక్కొక్కసారి ఈ నెట్ ప్రాబ్లం సిగ్నల్స్ అందట్లేదు అనమాట, అందుకే లైవ్లోకి రాలేకపోతున్నాను. లేట్ అయినా లైవ్లోకి అయితే వస్తాను. సో లైవ్ రీడింగ్స్ ఉంటాయి, ఇక్కడ డైలీ ఈ జనరల్ రీడింగ్స్ ఉంటాయి, అలానే ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అయితే ఉంటాయి. Thank you so much once again, thank you to all. Bye అండి.